హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి స్త్రీ పెళ్లితోనే తన జీవితం మారుతుంది. పెళ్లితోనే కొత్త జీవితం మొదలవుతుంది. కొత్త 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 బంధాలు, నిబంధనలు ఏర్పడతాయి. అయితే చాలామంది ఆడవాళ్ళు పెళ్ళైన తరువాత తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తారు. పెళ్లితోనే కొత్త ఆభరణాలు వస్తాయి. మంగళసూత్రం, నల్ల పూసలు, కాలికి మెట్టలు, నుదుటిన సింధూరం, చేతికి మట్టి గాజులు. కానీ చాలామంది వీటికి సంబంధించిన విషయాలు తెలియక చాలా పెద్ద పెద్ద పొరపాట్లు చేస్తూ ఉంటారు. కాలి మెట్టలు ఎటువంటివి పెట్టుకోవాలి, ఏ సమయంలో పెట్టుకోవాలి, మంగళసూత్రాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, నుదుటిన సింధూరాన్ని ఎవరు ఇస్తే పెట్టుకోవాలి, ఎవరు ఇస్తే పెట్టుకోకూడదు అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆడవారందరూ తెలిసి తెలియక చేసే పొరపాట్ల వలన భర్తకు ఆయుక్షీణం, అకాల మృత్యువు లాంటి గండాలు ఏర్పడతాయి. పెళ్ళైన ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పనులను అస్సలు చేయకూడదు. మారుతున్న ఆధునిక జీవన శైలితో చాలా విషయాలు మారిపోతాయి. కానీ పెళ్ళైన ఆడవాళ్ళు ఈ నియమాలను తప్పక పాటించాలి. ఇక రెండవది, మన హిందూ ధర్మంలో పెళ్ళైన ఆడవాళ్ళు మంగళసూత్రం మరియు సింధూరం తప్పనిసరి ధరించాలి. పెళ్ళయ్యాక కుంకుమను పెట్టుకోకపోతే అది అపశకునంగా పరిగణించబడుతుంది. అయితే ఈ కాలంలో చాలామంది సింధూరం పెట్టుకోకుండా కేవలం మంగళసూత్రం మాత్రమే వేసుకుంటూ ఉంటున్నారు. కానీ అలా అస్సలు చేయకూడదు. సింధూరం తప్పనిసరిగా మీ నుదిటిన పెట్టుకోవాలి. చాలామంది కుంకుమను నుదుటి మీద పెట్టుకుంటూ ఉంటారు. ముక్కు మీద పడుతుందని ఈ కేవలం స్టిక్కర్ మాత్రమే పెట్టుకుంటూ ఉంటారు. కుంకుమ పెట్టుకోవడం లేదు. కుంకుమను తీసి పెట్టుకోవాలి. రెడీమేడ్ కుంకుమ అంటే లిక్విడ్లో ఉన్న దాన్ని కుంకుమను ధరిస్తూ ఉన్నారు. కానీ అలా చేయకూడదు. ఆడవారు తప్పనిసరిగా పొడి కుంకుమను మాత్రమే ధరించాలి. ఇంకో విషయం ఏమిటి అంటే, నుదుటిన కుంకుమ పెట్టేటప్పుడు ఆ కుంకుమ ముక్కు మీద పడితే అది ఎంతో అదృష్టవంతురాలని అర్థం. అలా ముక్కు మీద కుంకుమ పడితే మీ భర్త మిమ్మల్ని ఎంతో ఇష్టపడుతున్నాడని, తనకు మీరంటే ప్రాణమని అర్థం. మీరు ఎప్పుడైనా కుంకుమను పెట్టేటప్పుడు అది జారి ముక్కు మీద పడుతుందో అది మీ భర్తకు మీ మీద ఉన్న ప్రేమ గుర్తు పెట్టుకోండి. కాబట్టి మీ భర్తకు మీ మీద ప్రేమ ఉన్నదో లేదో తెలుసుకోవడానికి అయినా సరే పొడి కుంకుమను పెట్టుకోండి. ఆ కుంకుమ మీ ముక్కు మీద పడితే ఎంతవరకు జారి పడుతుందో అంత ఎక్కువగా మీ భర్త మిమ్మల్ని ప్రేమిస్తున్నానని అర్థం. అయితే కుంకుమను ధరించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. స్నానం చేయకుండా కుంకుమను ముట్టుకోకూడదు. స్నానం చేశాక దేవుడికి దండం పెట్టుకొని నా తర్వాత కుంకుమను పెట్టుకోవాలి. సొంత డబ్బులతోనే సింధూరాన్ని కొనుక్కొని వాడుకోవాలి. లేదా మీ భర్త ద్వారా మీకు లభించిన కుంకుమను మాత్రమే ధరించాలి. వేరే వాళ్ళు ఇచ్చిన కుంకుమను, సింధూరాన్ని ఎప్పుడు కూడా వాడకూడదు. ఇలా చేస్తే ఇబ్బందులు కలుగుతాయి. కనుక మీరు కూడా ఎక్కడికైనా ప్రయాణం చేసినా మీతో పాటు కుంకుమను తీసుకొని వెళ్ళండి. ఇక నల్ల పూసలు మనకు పెళ్లితోనే మంగళసూత్రంతో పాటు నల్ల పూసలు కూడా మీ భర్త ద్వారా లభిస్తుంది. నల్ల పూసలు చాలా ప్రాధాన్యత ఉంది. చాలామంది 16 రోజుల పండగ అయిపోయిన తరువాత కొంతకాలం నల్ల పూసలు ఉంచుకుంటారు. ఆ తరువాత తీసి ఒక మంగళసూత్రాన్ని మాత్రమే వేసుకుంటూ ఉంటారు. ఒకవేళ నల్ల పూసలు ధరించిన దానిలో నల్ల పూసలు చాలా తక్కువగా ఉండేవి, అక్కడక్కడ కొంచెం కనబడేలా నల్ల పూసలు ఉన్న నల్ల పూస దండను మాత్రమే వేసుకుంటూ ఉన్నారు. కానీ అలా అస్సలు చేయకూడదు. మన హిందూ ధర్మంలో మంగళసూత్రాలతో పాటు నల్ల పూసలు ఎందుకు వేస్తారు అంటే అది చెడు దృష్టి నుండి మిమ్మల్ని కాపాడుతుంది. లేకపోతే నల్ల పూసలు లేకపోతే నల్ల దారాన్నైనా సరే తప్పనిసరిగా కట్టుకోవాలి. నల్ల పూసలు ధరించడం వలన మీ భర్త యొక్క ఆరోగ్యాలు కాపాడుకోవచ్చు. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ వేరే వారి ముందు మంగళసూత్రానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి కుంకుమను లేదా ఎవరైనా ఇచ్చిన కుంకుమను చాటుగా మంగళసూత్రాలకు పెట్టుకోవాలి. అయితే గాని అందరి ముందు తాళికి పసుపు కుంకుమ పెట్టుకోకూడదు. దీని వలన మంగళసూత్రాలకు దృష్టి తగులుతుంది. చాలా మంది జీవితం నాశనం అయిపోతుంది. అలాగే నెలసరిలో ఉన్నప్పుడు ఆడవాళ్ళు కుంకుమను ముట్టుకోకూడదు, పెట్టుకోకూడదు. ఇప్పుడు ఉన్న కాలంలో ఆడవాళ్ళు డ్రెస్ కోడ్ అనే పార్టీ ఏదైనా పెడితే వేసుకుంటూ ఉన్నారు. కానీ పెళ్ళైన ఆడవారు ఎప్పుడు కూడా వైట్ కలర్లో ఉండే వైట్ శారీ లేదా వైట్ డ్రెస్ వేసుకోకూడదు. అవి భర్త లేని ఆడవాళ్ళు వేసుకునే దుస్తులు. కాబట్టి పెళ్ళైన ఆడవాళ్ళు వైట్ కలర్లో దుస్తులు ధరించకూడదు. ఒకవేళ మీరు వేరే రంగులో ఉండే మిక్స్ అయినా ఉండే సరే వేసుకోవాలి. ఈ రోజుల్లో తెలియక ఈ పొరపాట్లను చేస్తూ ఉన్నారు. కాలం మారుతుంది కానీ మన పద్ధతులు మారకూడదు. మన పురాణాల్లో మన పెద్దవాళ్ళు చెప్పిన చాలా ఆచారాలు మనకు అన్ని విధాలుగా మేలే చేస్తాయి. కనుక తప్పకుండా ఆచరించాలి. మహిళలు ఈ వస్తువులను ధరిస్తే సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు అంతులేని ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. స్త్రీలు ఈ వస్తువులను ధరించడం వలన వారికి ఐశ్వర్యం కలుగుతుంది. స్త్రీలకు ఐశ్వర్యం కలిగితే కూడా భర్తకు ఐశ్వర్యం కలిగినట్లే. ఆ స్వయంగా పార్వతీదేవి ఈ విషయాన్ని చెప్పింది. దేవేంద్రుడి భార్య అయిన శచీదేవి, ధర్మరాజు భార్య అయిన శ్యామలాదేవి, అరుంధతీదేవి, కొంతమంది ప్రతివ్రతలు కూడా కలిసి కైలాసానికి వెళ్తారు. కైలాసంలో శివపార్వతులు పరమేశ్వరులను కూర్చొని ఉంటారు. అప్పుడు ఈ ప్రతివ్రతలు వాళ్ళకు శివపార్వతులకు ప్రదక్షిణాలు చేసి భక్తితో నమస్కారం చేసి పార్వతీదేవిని ఈ విధంగా ప్రశ్నించారు. అమ్మ గౌరీదేవి, స్త్రీలకు ఆరోగ్యము, ఐశ్వర్యం, సౌభాగ్యాన్ని ఇచ్చే సర్వ సుమంగళి దేవి నువ్వే తల్లి. ఏ వస్తువులను ధరిస్తే ఐశ్వర్యం కలుగుతుందో వివరించు తల్లి అని ప్రతివ్రతలు అందరూ కూడా అడిగినప్పుడు పార్వతీదేవి స్త్రీలకు ఏ వస్తువులు ధరిస్తే ఐశ్వర్యాన్ని పొందుతారు అనే విషయాన్ని చాలా వివరంగా చెప్పింది. ఐశ్వర్యాన్ని పొందాలి అంటే కాలికి మొట్టమొదటిగా పాదాలకు పసుపు రాసుకోవాలి. పసుపు పెళ్లి సమయంలో మాత్రమే మగవారు రాసుకుంటారు, ఎప్పటికి కూడా రాసుకోరు. మగవాడు పసుపు ధరించకూడదు, కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలి అని చెప్పింది సాక్షాత్తు పార్వతీదేవి. ప్రతివ్రతలందరికీ కూడా చెప్పింది. అంటే ప్రతినిత్యం రాసుకుంటే అవి సుమంగళి యోగం కలుగుతుందని పార్వతీదేవి చెప్పింది. కనుక ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోండి. ప్రతినిత్యం రాసుకోవడం కుదరకపోతే కనీసం మంగళవారం, శుక్రవారం రోజుల్లో అయినా సరే కాళ్ళకు పసుపు రాసుకోండి. రెండవది ఏమిటి అంటే గోరెంటాకు. గోరెంటాకు స్త్రీలు తప్పనిసరిగా గోరెంటాకును చేతులకు పెట్టుకోవాలి. అందరి ఇళ్లలోనూ దగ్గరలోనూ గోరెంటాకు చెట్టు ఉంటుంది. ఆ గోరెంటాకును కోసుకొని నూరి చేతులకు పెట్టుకోవాలి. ఆ తర్వాత వస్తువు కాటుక. సుమంగళి స్త్రీలు ఎప్పుడు కూడా కళ్ళకు కాటుకను ధరించడం వలన చాలా శుభకరం. కాటుక ధరించి పూజ చేసినట్లయితే రెట్టింపు ఫలితం కలుగుతుందని అమ్మవారు చెప్పారు. కొంతమంది స్నానం చేసేటప్పుడు లేదా వాకింగ్కి బయటకు వెళ్ళినప్పుడు మంగళసూత్రాన్ని తీసేస్తూ ఉంటారు. కానీ అలా మంగళసూత్రాన్ని తీయకూడదు. అదేవిధంగా కాలిమెట్టలు కూడా పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా ధరించాలి. పసుపు, కుంకుమలు, మంగళసూత్రం, చేతికి గాజులు, తలలో ఒక పువ్వు, కాలికి మెట్టలు, ఈ 5 వస్తువులు ఉంటే వారిని ముత్తైదువు అని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా కాళ్ళకు పసుపు, చేతులకు గోరెంతాకు, కళ్ళకు కాటిక పెట్టుకొని అమ్మవారి రూపంగా మారుతుంది. పెళ్ళైన ప్రతి ఆడవారు ఈ విధంగా అలంకరించుకుంటే అమ్మవారిలా ఉంటారు. వారి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. పెళ్ళైన ప్రతి స్త్రీ ఇలా అలంకరించుకొని.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.